తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Posani దెబ్బకు వైసీపీ నేతలు సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కుమారుడు సజ్జల భార్గవ్ రెడ్డి ముందస్తు బెయిల్ కోసం ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి ఎదురైంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, వారి కుటుంబ సభ్యులు ఓ సామాజిక వర్గంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో పోసానిని ఇటీవల పోలీసులు అరెస్టు చేసి జైల్లో వేశారు. అయితే పోసాని తన వాంగ్మూలంలో సజ్జల, భార్గవ్ రెడ్డి పేర్లను చెప్పారు. వారిచ్చిన స్క్రిప్ట్నే తాను మీడియా సమావేశంలో చదివానని చెప్పడంతో తండ్రి కొడుకులిద్దరూ ఈ కేసులో ఇరుక్కుపోయారు. వారిని అరెస్టు చేస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలోనే సజ్జల, ఆయన కుమారుడు కోర్టుకెక్కారు. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీసులు నమోదు చేసిన కేసులో తమను అరెస్టు చేస్తారని ఆందోళన ఉందని ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరారు. ఈ కేసులో A1గా ఉన్న పోసాని తమ పేర్లను వాంగ్మూలంలో చెప్పారని, అది తప్ప ఇందులో తమ పాత్ర ఉందని చెప్పేందుకు ఎలాంటి ఆధారాలు లేవన్నారు. రాజకీయ ప్రతీకారంతో తప్పుడు కేసుల్లో ఇరికించేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నారు. గుంటూరు జిల్లాలో పులివెందుల్లో తమకు శాశ్వత నివాసాలున్నాయని, తప్పించుకుపోయే ప్రశ్నే లేదని, అవసరమైనప్పుడు దర్యాప్తు అధికారి ముందు హాజరవుతామని అన్నారు. కాబట్టి తమను ఈ కేసులో అరెస్టు చేయకుండా ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై న్యాయస్థానంలో విచారణ జరగాల్సింది. మరోవైపు వరుస అరెస్టులు వైసీపీ నేతలను ఆందోళనకు గురి చేస్తోంది. రాజకీయాలకు దూరంగా ఉండి కలుగులో దాక్కున్న వెతికి మరీ కూటమి ప్రభుత్వం అరెస్టు చేస్తోంది. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో ఏ నాయకులైతే కూటమి పార్టీలో ఆ నేతలపై హద్దుమీరి ప్రవర్తించారో వారి బండారం బయటకు తీసి ఊచలు లెక్కపెట్టిస్తోంది. ప్రధానంగా CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్లను దూషించిన వారిని వదిలిపెట్టడం లేదు. అలాగే వైసీపీ హయాంలో జరిగిన అక్రమాలపై కూడా చంద్రబాబు సర్కార్ దృష్టి పెడుతోంది. దీంతో అరెస్టులు చేసేవారి లిస్టు భారీగానే ఉన్నట్టు తెలుస్తోంది. ఆ భయంతోనే పోసాని కేసులో ముందస్తుగా కోర్టులో సజ్జల, ఆయన కుమారుడు బెయిల్ పిటిషన్లు వేశారు. మరి న్యాయస్థానం ఏం చెప్తుందో చూడాలి.